హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మన Recipe Lunch box కోసం చాలా సింపుల్గా 5 నుండి 10 నిమిషాల్లో క్విక్గా చేసుకునే ఈ Carrot rice ని ఎలా చేయాలో చూద్దాం. మరి లేట్ చేయకుండా Recipe ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్న దాల్చిన చెక్క ముక్కలు 2, అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకోండి. జీడిపప్పుకు బదులు పల్లీలు కూడా వేసుకుంటే బాగుంటాయి. ఇవి లో ఫ్లేమ్ మీద దోరగా వేగిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని చాప్ చేసుకుని వేసుకుని ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు వరకు Carrot తురుమును తీసుకోవాలి. నేను ఇక్కడ 3 Carrot లు తురుము తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి కలుపుకుని ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపుని, అలాగే మీ కారానికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోలేదు కాబట్టి మీ కారానికి తగినంత కారాన్ని తీసుకోండి. అలాగే ఇందులోకి తగినంత సాల్ట్ని కూడా వేసుకుని 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 స్పూన్ వరకు గరం Masala పౌడర్ని కూడా వేసుకోండి. అప్పుడే కాస్త Spicy గా Tasty గా ఉంటుంది. ఇలా ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఈ సాల్ట్ వల్ల మనకి Carrot అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది, ఎక్కువసేపు వేగక్కర్లేదండి. అలాగే దీంట్లోకి తగినంత Rice ని ఇప్పుడు యాడ్ చేసుకుని ఇదంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. సాల్ట్ని కూడా ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవడమే. ఎంతో Tasty గా చాలా క్విక్గా అయిపోయే Carrot rice. ఇక్కడ చిన్న టిప్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Carrot rice ఇలా Rice ఐటమ్స్ మనం చేస్తున్నప్పుడు వేడివేడి Rice వేస్తే Rice అనేది విరిగిపోతుంది. కాబట్టి Rice ని ముందుగా తీసుకుని చల్లగా అయ్యాక అప్పుడు ఇలా Fried rice లు చేసుకుంటే పొడి పొడిగా వస్తుందన్నమాట. మరి ఫ్రెండ్స్, మీకు ఈ Recipe నచ్చిందా? చాలా సింపుల్గా చేసుకునే Lunch box recipe. మీకు ఈ Recipe నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Simple అండ్ Tasty recipes కోసం Raji cooks ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.